Welcome to Rajaneethi. మరి కాసేపట్లో 2024 సంవత్సరానికి వీడ్కోలు చెప్తున్నాం. ఈ 2024 సంవత్సరం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక అతి ముఖ్యమైన సంవత్సరం, మరచిపోలేని సంవత్సరం ఇది. రాష్ట్రంలో అరాచక పాలనకి ముగింపు పలికిన సంవత్సరం ఇది. ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవితాల్లో మార్పునకు శ్రీకారం చుట్టిన సంవత్సరం ఇది. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ అగమ్యగోచరం కాకుండా కాపాడిన సంవత్సరం ఇది. డెత్ బెడ్ మీద ఉన్న ఆంధ్రప్రదేశ్కు ఊపిరిలూదిన సంవత్సరం ఇది. కూటమి ఘన విజయానికి, ఎన్డీఏ కూటమి ఘన విజయానికి బాటలు వేసిన సంవత్సరం ఇది. chandrababu naidu గారు ఈ రాష్ట్రానికి నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకి భవిష్యత్తు మీద భరోసా కలిగింది. గత 6 నెలల కూటమి పాలనలో 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి చేసిన అవకతవకలు, అరాచకాలని సరిదిద్దే పనిలో ఈ ప్రభుత్వం ఉంది. చాలామందికి మనకు ఎలా ఉంటుందంటే, ఇంకా ఈ అరాచకం చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు, జగన్మోహన్ రెడ్డికి సహకరించిన అధికారులే ఇంకా కొనసాగుతున్నారు, వీళ్ళని వేటాడటం లేదు అనే అసంతృప్తి ఒకటి ఉంది. మెజారిటీ ప్రజల్లో ఉంది, క్యాడర్లో అయితే అందరికీ ఉంది. సందర్భం వచ్చినప్పుడల్లా సోషల్ మీడియా ద్వారా క్యాడర్ బయటపడతానే ఉంది. ఈ 6 నెలల్లో పాజిటివ్స్ చాలా జరిగినాయి. అయితే ఈ పాజిటివ్స్ కంటే కూడా ఈ జగన్ రెడ్డికి అతని పరివారానికి సరైన ట్రీట్మెంట్ ఇవ్వటం లేదనే విషయం మీదే ఎక్కువ చర్చ జరుగుతూ ఉంది. మనం ఒకసారి 5 ఏళ్ల అరాచకాన్ని ఊహించుకోండి. 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, అభివృద్ధి ఏమన్నా చేశాడా, ఇవన్నీ బేరీ చేసుకుంటే ఇప్పుడు ఈ 6 నెలల్లో chandrababu naidu గారు ఏం చేశారనేది చూస్తే ఒక అద్భుతం చేశారని చెప్పొచ్చు. గణనీయమైన మార్పులు వచ్చినాయి రాష్ట్రంలో. నెంబర్ 1 ఏంటంటే వాటిలో భావ ప్రకటన స్వేచ్ఛ. ఇవాళ ఈ ప్రభుత్వం ఏదైనా తప్పు చేస్తే విమర్శించే స్వేచ్ఛ వచ్చింది. ఈ ప్రభుత్వం చేసే తప్పులను ఎత్తి చూపే స్వేచ్ఛ వచ్చింది. గతంలో ప్రభుత్వం మీద విమర్శలు చేస్తే అరెస్టులు చేసేవాళ్ళు, కేసులు పెట్టేవాళ్ళు, అరెస్టులు చేసేవాళ్ళు, కొన్ని చోట్ల దాడులు చేసేవాళ్ళు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకి నిరసనగా ఏదన్నా ఒక ఆందోళన చేయాలంటే హౌస్ అరెస్టులు చేసేవాళ్ళు. ఆందోళన చేసే పరిస్థితి కూడా లేదు. ధర్నా చేస్తే హత్యాయత్నం కేసులు, 307 కేసులు పెట్టారు. నోరు తెరవాలంటే భయపడే పరిస్థితి ఆ రోజున. ఇప్పుడు వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పడింది. ప్రజలు స్వేచ్ఛగా ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు, ప్రభుత్వంలో తప్పులు ఎత్తి చూపుతున్నారు. ప్రతిపక్షాలు ఆందోళనకు పిలుపునిస్తున్నాయి. వైసీపీ వాళ్ళు కూడా వచ్చి రోడ్డు మీద 6 నెలల్లోనే రోడ్డు మీదకి వస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు. వామపక్షీయులు, వామపక్ష మేధావులు, ప్రజా సంఘాలు అందరూ కూడా విమర్శలు మొదలుపెట్టారు, రోడ్ల మీదకు వస్తున్నారు. 5 ఏళ్ల పాటు ఈ మేధావులు చాలామంది, అలాగే వామపక్షాల్లో సిపిఐ మినహా మిగతా వాళ్ళు ఎవరు పెద్దగా నోరు తెరవాల. జగన్మోహన్ రెడ్డి ఎంత అరాచకం చేసినా, జగన్మోహన్ రెడ్డి ఎవరి మీద దాడులు చేయించినా, బలహీన వర్గాల మీద దాడులకు పాల్పడినా, అక్రమంగా కేసులు పెట్టినా, హత్యలు జరిగినా, కొంతమంది వామపక్ష పెద్దలు నోరు విప్పల, వాళ్ళకి అదే చాలా బాగుంది. కానీ ఇవాళ వాళ్ళందరూ మళ్ళీ వచ్చి ఈ 6 నెలల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసింది, ఏం చేయలేదని మాట్లాడుతున్నారు. కొంతమంది నేను చూశాను సోషల్ మీడియాలో వాళ్ళ వాల్స్ మీద కూడా 5 ఏళ్ళు సైలెంట్గా ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఇవాళ chandrababu ప్రభుత్వానికి వ్యతిరేకత వస్తుంది, అందుకే జనం రోడ్ల మీదకి వస్తున్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అది ప్రభుత్వం ప్రసాదించిన స్వేచ్ఛని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి వచ్చే అవకాశం ఇవ్వాల. chandrababu ప్రజాస్వామికవాది కాబట్టి ఆ అవకాశం ఇచ్చారు. ఇంకోటి, ఈ ప్రభుత్వంలో ప్రజలకు భద్రత ప్రసాదించారు chandrababu naidu గారు. గతంలో నిత్యం అభద్రతే, ఎప్పుడేం జరుగుతుందో తెలియదు, అధికార పార్టీ వాళ్ళు ఎవడ ఆస్తుల మీద కన్నేస్తాడో తెలియదు, ఎవడ ల్యాండ్స్ లాక్కుంటాడో తెలియదు, తెల్లారు లేస్తే మన స్థలం ఉంటుందా, మన పొలం ఉంటుందా అనే ఒక భయం. నగరాల్లో విలువైన స్థలాలు కబ్జాలు చేశారు. విశాఖపట్నం కావచ్చు, ఒంగోలు కావచ్చు, కర్నూలు కావచ్చు, ఎక్కడా వదల్లా. పల్లెటూళ్ళలో కూడా కబ్జాలకు పాల్పడ్డారు. ఇదేమని అడిగితే పైగా బాధితుల మీద కేసులు, పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్లు, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే అధికారంలో ఉన్నవాళ్ళే ఆ పని చేస్తున్నారు. కానీ ఇవాళ ఆ పరిస్థితి లేదు, ఆ భయం లేదు. ఆ భయం స్థానంలో భరోసా వచ్చింది. ఈ రెండు చాలవా ప్రజలకి? స్వేచ్ఛ, భరోసా. ఇక అభివృద్ధి అంటే ఆ విషయంలో chandrababu naidu గారిని చెప్పే పని లేదు. ఆయన అధికారంలోకి రావడంతోనే అన్న క్యాంటీన్లను పునరుద్ధరించారు, మెగా డిఎస్సీ మీద సంతకం చేశారు, పెన్షన్లు పెంచారు, 4,000 రూపాయలు చేశారు. వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు ఇవ్వలేరని తప్పుడు ప్రచారం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ అసలు ఆ వాలంటీర్ల బెడద లేకుండా చేశారు. వాళ్ళతో సంబంధం లేకుండానే 1వ తారీఖు ఇస్తున్నారు. 1వ తారీఖు సెలవు అయితే 31వ తారీఖు ఇస్తున్నారు, ఇంటింటికి తిరిగి ఇస్తున్నారు. ఉద్యోగులకు 1వ తారీఖు జీతాలు ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి వల్ల కాల చివరికి వచ్చేసరికి 20వ తారీఖు 25వ తారీఖు కూడా జీతాలు ఇచ్చిన పరిస్థితి ఉండేది. ఇవాళ మళ్ళీ chandrababu naidu ఆర్థికంగా దివాళా తీసిన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా కూడా ఆయన తంటాలు పడుతూ 1వ తారీఖు జీతాలు ఇస్తున్నారు. ఇవన్నీ చాలా మంచి పరిణామాలు, సానుకూల పరిణామాలు. జగన్మోహన్ రెడ్డి పోలవరం ప్రాజెక్టును అగమ్యగోచరం చేసాడు, చంపేశాడని చెప్పాలి ఒక రకంగా చెప్పాలంటే. దాని గురించే పట్టించుకోలేదు. కానీ chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దాని మీద రివ్యూ మీటింగ్స్ పెట్టారు, అంతర్జాతీయ నిపుణులను తీసుకొచ్చారు, దాన్ని ఎట్లా పునరుద్ధరించాలని చెప్పి సమావేశాలు పెట్టారు. కేంద్ర జలసంఘం అధికారులు వచ్చారు, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ వాళ్ళు వచ్చారు. అంటే ఇక్కడ ఈ ప్రభుత్వం సీరియస్గా ఉంది కాబట్టి వాళ్ళందరూ వచ్చారు కేంద్రం నుంచి, లేకపోతే వాళ్ళు పట్టించుకునేవాళ్ళు కాదు. సో ఇవాళ పోలవరం పనులు మళ్ళీ స్పీడ్గా మొదలు కాబోతున్నాయి, రాజధాని పనులు మొదలవుతున్నాయి. రాజధాని 3 రాజధానుల పేరుతో రాజధానిని చంపేశాడు జగన్మోహన్ రెడ్డి. పైగా దాన్ని ఇప్పటికీ దాని మీద ఇంకా పిటిషన్లు పెట్టిస్తూనే ఉన్నాడు దుర్మార్గుడు. కానీ ఇక్కడ పనులు మొదలవుతున్నాయి. 40,000 కోట్ల రూపాయలు విలువైన పనులు మొదలవుతున్నాయి. 2-3 ఏళ్లలో రాజధాని ఒక రూపుకొచ్చే అవకాశం ఉంది. విశాఖలో రైల్వే జోన్ పనులు మొదలైనవి. రైల్వే జోన్ కూడా అటకెక్కించాడు జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రంలో రోడ్లన్నీ సర్వనాశనం అయిపోయినాయి, ఒక్క రోడ్డు వేసిన పాపాన పోలా.
ఇవాళ రోడ్లన్నీ బ్రహ్మాండంగా ముస్తాబు చేస్తున్నారు. సంక్రాంతి నాటికి మొత్తం అన్నీ కంప్లీట్ చేయాలని చెప్పి chandrababu naidu గారు ఆదేశాలు జారీ చేశారు. దానికి తగ్గట్టుగా శరవేగంగా రోడ్ల మరమ్మతు పనులు జరుగుతున్నాయి. చాలా చోట్ల ఇటీవల మనం వార్తాపత్రికల్లో చూస్తే కొన్ని ఫోటోలు అప్పుడు ఇప్పుడు అని చాలా మంచి మార్పులు వచ్చినాయి అన్నమాట. అంటే రోడ్లు నాగరికతకి చిహ్నం, అనాగరికులే వాటి విషయాన్ని పట్టించుకోరు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అనాగరికుడు కాబట్టే రోడ్లను వదిలేశాడు, గాలికి వదిలేశాడు. ఇంకా రైతులకి ధాన్యం అమ్మిన 48 గంటల్లో డబ్బులు ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి వేలకు వందల కోట్లు బకాయిలు పెట్టాడు రైతులకు డబ్బులు ఇవ్వకుండా. పంట అమ్మిన తర్వాత 5 నెలలకు 6 నెలలకు డబ్బులు ఇచ్చాడు ధాన్యం అమ్మిన తర్వాత. ఇవాళ 48 గంటల్లో రైతుల అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. కాంట్రాక్టర్లకు pending bills 1 by 1 settle చేసుకుంటూ వస్తున్నారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి పెట్టిన బకాయిలు. ఇవన్నీ సీఎంఆర్ఎఫ్ ఫండ్స్ రిలీజ్ చేస్తున్నారు. ఎవరన్నా పేదలు హాస్పిటల్స్కి వెళ్ళి వైద్యం చేసుకుని బిల్లు కట్టలేని పరిస్థితి ఉంటే ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఇస్తున్నారు. ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు. నామినేట్ పోస్టులో ఎస్సీ ఎస్టీ బీసీలకు 40% రిజర్వ్ చేస్తున్నామని చెప్పారు. దాన్ని స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నారు chandrababu naidu గారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయి. పెట్టుబడుల విషయానికి వస్తే పెట్టుబడుల ప్రవాహం మొదలైందని చెప్పాలి. ప్రభుత్వం మారడంతో అంతకుముందు ఇటువైపు చూడని వాళ్ళు, ఇక్కడి నుంచి పారిపోయిన వాళ్ళు మళ్ళీ పెట్టుబడులు పెడతామని ముందుకు వస్తున్నారు. టీసీఎస్ వాళ్ళు విశాఖపట్నంలో పెద్ద క్యాంపస్ పెట్టబోతున్నారు. గూగుల్ వాళ్ళు డేటా సెంటర్ పెడుతున్నారు. భారీ పెట్టుబడితో డేటా సెంటర్ పెడుతున్నారు విశాఖపట్నంలో. లూలు మాల్ మళ్ళీ వస్తుంది విశాఖపట్నానికి. ఆర్సెలార్ గ్రూప్ వాళ్ళు 1,40,000 కోట్లతో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చారు. ఒప్పందం కూడా జరిగిపోయింది. బీపీసీఎల్ వాళ్ళు 90,000 కోట్లు పెట్టుబడి పెడుతున్నారు ప్రకాశం జిల్లా రామాయపట్నంలో. Japan company semi conductors unit 14,000 కోట్లతో పెట్టడానికి ముందుకు వచ్చింది. ఇట్లా లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తున్నాయి. దాని మూలంగా ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. అమరావతిలో అత్యంత ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థలు బిట్స్, ఎక్స్ఎల్ఆర్ఐ ఏర్పాటు కాబోతున్నాయి. భోగాపురం, గన్నవరం అంతర్జాతీయ విమానాశ్రయాల పనులు శరవేగంతో పూర్తవుతూ ఉన్నాయి. విమాన సర్వీసులు కూడా పెరిగినాయి రాష్ట్రానికి. ప్రభుత్వం మారిన తర్వాత విమాన సర్వీసులు కూడా పెరిగినాయి. అదొక్కటి చాలు, అదొకటి బెంచ్ మార్క్ అనుకోవాలి. పాత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటంటే యాక్టివిటీ పెరిగింది, డెవలప్మెంట్ యాక్టివిటీ పెరిగింది. అందుకే వస్తున్నారు అంతర్జాతీయంగా, దేశీయంగా చాలామంది వస్తున్నారు కాబట్టే ప్రయాణికుల సంఖ్య పెరిగింది కాబట్టే విమాన సర్వీసులు పెరిగినాయి. కేంద్ర ప్రభుత్వ పథకాలని ఈ ప్రభుత్వం సద్వినియోగం చేసుకుంటుంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి మ్యాచింగ్ గ్రాంట్లు ఇవ్వాల్సి వస్తుందని వేల కోట్ల నిధులు వదులుకున్నారు. సపోజ్ ఒక పథకానికి ఒక 1000 కోట్లు కేంద్రం ఇస్తుంటే ఒక 250 కోట్లు కేంద్రం రాష్ట్రం మ్యాచింగ్ గ్రాంట్ లాగా ఇవ్వాలనుకోండి, ఆ 250 కోట్లు ఇవ్వలేక 1000 కోట్లు వదులుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. జలజీవన్ మిషన్ కథ అదే కదా. జలజీవన్ మిషన్ కింద కొన్ని రాష్ట్రాలు, కేరళ 50,000 కోట్లు ఫండ్స్ కేంద్రం ఫండ్స్ తీసుకెళ్ళింది జలజీవన్ మిషన్ కింద. యూపీ 1,00,000 కోట్లు తీసుకెళ్ళింది.
Jaganmohan Reddy చేతులు ఎత్తేసాడు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఫాలోఅప్ చేసి మళ్ళీ 70,000 కోట్లతో జల్ జీవన్ మిషన్ పనులు, ప్రతి ఇంటికి డ్రింకింగ్ వాటర్ ఇవ్వడానికి పనులు మొదలు పెట్టబోతున్నారు. 6 నెలల పాలన, chandrababu naidu గారి పాలన గురించి చెప్పాలంటే ఆరిపోతున్న రాష్ట్రానికి కొత్త ఊపిరిలూదారు ఆయన. ఆయన ఈ 5 ఏళ్ళు కాదు, ఇంకో 5 ఏళ్ళు కూడా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రం అవుతుంది. రాష్ట్ర ప్రజల బతుకులు బాగుపడతాయి. ప్రభుత్వంలో జరిగే తప్పుల గురించి, పొరపాట్ల గురించి మనం డిస్కస్ చేసుకుంటున్నాం, మాట్లాడుకుంటున్నాం. అంత మాత్రాన chandrababuను వ్యతిరేకించమని కాదు. రాష్ట్ర విశాల ప్రయోజనాల దృష్ట్యా chandrababu గారి నాయకత్వాన్ని మనం బలపరచాల్సిందే. 2024 విజయం స్ఫూర్తితో 2025 సంవత్సరంలో కూడా chandrababu గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతుందనటంలో ఎలాంటి సందేహం లేదు.
Like, share and subscribe to Rajaneethi channel.